Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను.
ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, సినీ దర్శకుడు బి విఠలాచార్య ఏ బ్రహ్మగా ప్రసిద్ధి? జానపద బ్రహ్మ. జానపద. 1 నిలువు. నల్ల సముద్ర తీర దేశాల్లో ఒకటి జార్జియా. జార్జియా. 7 అడ్డము. తెలుగు టైలర్ దర్జీ. దర్జీ. 11 అడ్డము. దేవయాని పతి యయాతి. 7 నిలువు. కరుణ జాలి దయ. 2 నిలువు. పనసలో దాగిన నుదురు పన. 8 అడ్డము. మస్కాతో అభివాదం నమస్కారం. 3 నిలువు. హింసను అణచివేసే కాండ దమనకాండ. 4 నిలువు. నేల తొలిచిన రహస్య మార్గం సొరంగం. సొరంగం. 13 అడ్డము. వెడల్పాటి మూతిగల నీటి లోహపాత్ర గంగాళం. 5 నిలువు. బొటనవ్రేలు ఒక కొలత అంగుళం.
అంగుళం. 5 అడ్డము. తుద డాష్ కాదిది ఆరంభం. అంతం కాదిది ఆరంభం. అంతం. 9 అడ్డము. కర్ణమాలిన్యం గుబిలి. 6 నిలువు. తమిళ తమ్ముడు తంబి. 10 నిలువు. ఒక ఉత్తరాఫ్రికా దేశం లిబియా. 17 అడ్డము. ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టని సినిమా బజార్, మాయాబజార్. 17 నిలువు. శివుడికి ఇష్టమైన బిల్వం, బిల్వం మారేడు, బిల్వం మారేడు అంటాము. 14 నిలువు. సంధ్యావందనంలో జపించే మంత్రం గాయత్రి మంత్రం. గాయత్రి అని కూడా అనొచ్చు, గాయత్రి లేదా గాయత్రి. 23 అడ్డము. నాలుగిండ్ల మధ్య ఖాళీ ప్రదేశం మండువా అంటారు, మండువా. 23 నిలువు. హిమము మంచు. 24 నిలువు. చదువుల దేవత వాగ్దేవి, వాగ్దేవి. 28 అడ్డము. ఎలుకల్లో ఒక రకం చుంచు, చుంచెలుక అంటాం కదా, చుంచు. 28 నిలువు. తలలో అట్టలు కట్టే పెచ్చులు చుండ్రు, చుండ్రు. 32 అడ్డము. శ్రవణం కర్ణం చెవి. 31 అడ్డము. ప్రవాహంలో కొట్టుకొచ్చిన మట్టి ఒండ్రు, ఒండ్రు మట్టి అంటాము, ఒండ్రు. 31 నిలువు. వాడుకలో లొట్టిపిట్ట, లొట్టిపిట్ట అంటే ఒంటె అని, ఒంటె.
34 అడ్డము బల్లెం బరిసె ఈటె. బరిసె అంటే ఈటె. 34 నిలువు ప్రాయము ప్రాయం వయస్సు ఈడు ఈడు. 32 నిలువు సముద్రం ఒడ్డు డాష్ కట్టగా కావ్యనామం. చెలియలి కట్ట. చెలియలి కట్ట ఒక కావ్యనామం పేరు చెలియలి కట్ట. 35 అడ్డము మందు మాత్ర గాజు ఉండ గోలీ గోలీ. 35 నిలువు సమాధి గోరి. 38 అడ్డము ఏసుక్రీస్తు జనని మరియా మరియమ్మ ఇక్కడ మరియా. 38 నిలువు కుస్తీ బాహుయుద్ధం మల్లయుద్ధం అని మల్లయుద్ధం. 40 అడ్డము చేపల్లో ఒక రకం చేతి దెబ్బ. దెబ్బ అంటే గుల్ల అని, గుల్ల చేపలు అని కూడా అంటాము. గుల్ల చేపలు ఉన్నాయి గుల్ల. 41 అడ్డము పరిహాసం వెనక నుండి చేశారు అంటే రివర్స్గా రాయాలి గేలి గేలి. 12 నిలువు అప్సరస తిలోత్తమ తిలోత్తమ. 15 అడ్డము పిసినారి లోభి. 18 అడ్డము నాన్న తోడబుట్టినది మేనత్త. 18 నిలువు స్వచ్ఛ కాంచనం మేలిమి బంగారం అంటాం. మేలిమి ఇక్కడ మేలిమి మేలిమి. 21 అడ్డము నేత నేసే యంత్రం మగ్గం మగ్గం. 16 నిలువు సుభద్రార్జునుల సుతుడు సుభద్ర అర్జునుల సుతుడు అభిమన్యు అభిమన్యు.
19 అడ్డము నటి. నటి అంటే అభినేత్రి. అభినేత్రి. 20 నిలువు వాడుకలో ఘృతము. ఘృతము అంటే నెయ్యి, వాడుకలో నేతి అంటాము. నెయ్యిని నేతి అని కూడా అనవచ్చు. 22 అడ్డము తెలివి, జ్ఞానం, మతి. మతి. 27 అడ్డము వారసత్వ గుణాలను అధ్యయనం చేసే శాస్త్ర విభాగం జన్యు. జన్యు శాస్త్రం అంటాము. 27 నిలువు నీటి ఊట జల. జల. 25 అడ్డము సాకు నెపము అంటే మిష. మిష. 30 నిలువు కురుపు బాధ ఒళ్ళు తీపులు అంటే సలుపు అని. సలుపు. సలుపు. ఇది లు ఫ్రెండ్స్, సలుపు అంటారు. 36 అడ్డము కాన్పు బారసాల తంతు పురుడు. 37 నిలువు సాహసి చిరంజీవి సినిమాల్లో ఒకటి రుస్తుం. రుస్తుం. 33 అడ్డము బాణము అంటే ఇక్కడ అంబు అని. అంబు. 33 నిలువు ఏనుగును అదుపులో పెట్టే ఆయుధం అంకుశం. అంకుశం. 39 అడ్డము హిమాలయాల్లోని అదృశ్య నగరం శంబాల. శంబాల. 26 నిలువు స్వర్ణకారుడు నగల వ్యాపారి షరాబు. యాక్చువల్గా షరాబు అంటే ధనవంతుడు అని.
29 అడ్డము గోపికలతో కృష్ణుడి క్రీడ చెదిరింది. కృష్ణుడి క్రీడ రాసలీల అంటాము. చెదిరింది అంటే అక్షరాలు తారుమారు అయ్యాయి. ఇక్కడ ఆల్రెడీ రా సా వచ్చింది, మిగిలింది లీ. రా సా లీల, రాసలీల. కృష్ణుడి క్రీడ రాసలీల. 26 షరాబు అని వస్తుంది నిలువు, కానీ షరాబు అంటే అధిక ధనవంతుడు అని. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.